ప్రపంచవ్యాప్తంగా సమాజం పౌరుల కష్టాలు అవసరాలు తీర్చడానికి స్వచ్ఛంద సేవా సంస్థలు చేస్తున్న కృషి వెలకట్టలేనిదని స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు డాక్టర్ గుబ్బల రాంబాబు అన్నారు. గురువారం స్థానిక స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ ప్రాంగణంలో జరిగిన ప్రపంచ వాలంటీర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు, స్వచ్ఛంద సేవకులు, ఆర్ఎంపీ డాక్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు Bhalla Srinivasarao, helping hands admin Anoop Kumar Jain, Suresh Kumar, Hariprasad తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ సమాజంలో అవసరతలో ఉన్న వారిని అక్కున చేర్చుకొని ఆదరించి కనీస అవసరాలైన భోజనం, వసతి, దుస్తులు, వైద్యం తదితర సేవలు స్వచ్ఛంద సేవా సంస్థలు ఉచిత రీతిన అందిస్తున్నాయని తెలిపారు. ప్రకృతి విపత్తులప్పుడు, పౌర సమాజం కష్టంలో ఉన్నప్పుడు స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రజల పక్షాన నిలబడి వారి హక్కులు కల్పనతో పాటు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి సేవలు అందిస్తున్నాయని అన్నారు. ప్రజల కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థలను ప్రభుత్వం గుర్తించి తగు ప్రోత్సాహం అందించాలని రాంబాబు కోరారు. డాక్టర్ భల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ గత 2.5 దశాబ్దాలుగా బహుముఖ సేవలు అందిస్తూ స్వచ్ఛంద సేవా సంస్థలకు ఆదర్శంగా నిలిచిందన్నారు. అనూప్ కుమార్ జైన్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర సేవా సంస్థ స్ఫూర్తితో తన స్నేహితులతో కలిసి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Dhanalakshmi, G Divyakumari, Y Harikrishna, G Meerakumari, J Kondalarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పుష్కర్ ఘాట్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మొబైల్ ఫ్రీ ఫుడ్ సర్వీస్తో పాటు లబ్ధిదారులకు దుస్తులను స్వర్ణాంధ్ర పక్షాన పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంటర్నేషనల్ వాలంటీర్స్ డే అంటే ప్రపంచ స్వచ్ఛంద సేవకుల దినోత్సవం జరుపుకుంటున్నాం. స్వచ్ఛంద సేవకులు అంటే ఎవరంటే ఏ ప్రతిఫలం ఆశించకుండా సమాజంలో ఉన్నటువంటి అవసరార్థుల తాలూకా అవసరాలు ఏదైతే గుర్తించి వారికి సేవలు అందించి, అంటే ఏంటి, ఇప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గరికే వెళ్ళి అన్నదానం చేయడం, అదే మనం ఇప్పుడు మొబైల్ ఫుడ్ సర్వీస్ చేస్తున్నాం. ఇది ఒక గొప్ప ఇనిషియేటివ్. రాజమండ్రిలో, ఈ రాష్ట్రంలోనే చాలా గొప్ప పెద్ద ఇనిషియేటివ్ ఏంటంటే అన్నార్తుల వద్దకు వెళ్ళి అన్నం పంపిణీ చేయడం. ఇప్పుడు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర. అలాగే ఈ దేశంలో ప్రతి మనిషికి ఏం కావాలో, తినడానికి తిండి, కట్టుకునేందుకు బట్ట, అలాగే ఉచిత వైద్యం, ఈ మూడు కార్యక్రమాలను కూడా ఈ దేశంలో ఉన్న ఆల్మోస్ట్ 32 లక్షల స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ దేశ ప్రజానీకం కోసం స్వచ్ఛందంగా పనిచేస్తున్నాయి. వారందరినీ మనం అభినందిద్దాం. నిజంగా స్వచ్ఛంద సేవా సంస్థలు లేకపోతే ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు తక్షణ అవసరాలు తీరవు. ఒక ఇల్లు కాలిపోయింది, అప్పుడు ప్రభుత్వమే వచ్చి ఆ ఇంటి మీద నీళ్ళు వేసి ఆర్పాలి, ఆ కుటుంబానికి భోజనం పెట్టాలి, దుస్తులు ఇవ్వాలంటే అయ్యే పని కాదు. దానికి చాలా ప్రొసీజర్ సిస్టమ్ ఉంటుంది. అదే స్వచ్ఛంద సేవకులు అయితే మన దగ్గర ఉన్న దుప్పటి తీసి ఇచ్చేయగలం. మనం ఎవరైనా చలిలో ఉన్నారో దుప్పటి తీసి ఇచ్చేయగలం, వంట పాత్రలు కొనివ్వగలం, వాళ్ళకు భోజనం పెట్టగలం. ఇది ఈ దేశంలో అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటి స్వచ్ఛంద సేవా సంస్థ మనకి తెలుసుకున్నట్లయితే యంగ్ మెన్స్ క్రిస్టియన్స్ అసోసియేషన్ అని YMC అనేది తొలి స్వచ్ఛంద సేవా సంస్థ.